హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. లేట్ అయినందుకు రియల్లీ సారీ అండి. రేపటి నుండి మధు కావ్యం రెగ్యులర్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. కాబట్టి మర్చిపోకుండా రోజు అప్డేట్ ఫాలో అవ్వండి. ఇక ఈరోజు ఎపిసోడ్లోనికి వెళ్ళిపోదామా? మధు కావ్యం ఎపిసోడ్ నెంబర్ 4. వందనను హాస్పిటల్ థియేటర్లోకి తీసుకుని వెళ్ళారు. శ్రీనివాస్ టెన్షన్గా భగవంతుని వేడుకోవడానికి వెళ్ళాడు. అక్కడే టెన్షన్ పడుతూ కూర్చున్నారు మిగతా కుటుంబ సభ్యులు. అసలే బీపీ ఫ్లక్చువేషన్లో ఉన్న ధనలక్ష్మి ఈ టెన్షన్ తట్టుకోలేకపోయింది. సడన్గా స్పృహ తప్పి పడిపోయారు ధనలక్ష్మి. దాంతో వెంటనే అందరూ ఆమెను డాక్టర్కి చూపించారు. రూమ్లో అడ్మిట్ చేసి ఫస్ట్ ఎయిడ్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు. ధనలక్ష్మికి సలైన్ పెట్టి బీపీ కంట్రోల్ అవ్వడానికి ఇంజెక్షన్ కూడా ఇచ్చారు. ధనలక్ష్మి పరిస్థితి తెలుసుకుని వచ్చాడు శ్రీనివాస్. ఆమెను అలా చూసేసరికి బాధను తట్టుకోలేకపోయాడు శ్రీను. ఒక పక్క వందన, మరొక పక్క తన తల్లి, ఇద్దరు ఇలా హాస్పిటల్ బెడ్పై అస్సలు భరించలేకపోతున్నాడు. ఏంటమ్మా ఇదంతా? నీకెన్నిసార్లు చెప్పాను అనవసరంగా టెన్షన్ పడకు, ఆరోగ్యం పాడవుతుందని అంటూ పుత్రవాత్సల్యంతో ధనలక్ష్మిని పట్టుకుని బాధపడ్డాడు శ్రీనివాస్. నాకు మాత్రం సరదా ఏంట్రా, అక్కడ నా కోడలు ప్రసవ వేదనతో అవస్థలు పడుతోంది. అటువంటి సమయంలో అత్తగా నేను ఎలా ప్రశాంతంగా ఉండగలుగుతాను? ఎంత వద్దు అనుకున్నా బుర్ర మొత్తం అవే ఆలోచనలతో ఉన్నాయి. తను ప్రసవం పూర్తి చేసుకుని బిడ్డతో సహా నా కళ్ళెదురుగా నిలబడి నవ్వితే గాని నా మనసు ప్రశాంతంగా ఉండదు అంటూ కాసేపటి తరువాత భవిష్యత్తులో జరగబోయే సీన్ గుర్తు చేసుకుంటూ సంతోషంగా నవ్వుతూ చెప్పింది ధనలక్ష్మి. ఇదే వరుస అన్నయ్య, ఎప్పుడు చూడు మా వందన మా వందన అంటూ పిచ్చి పట్టిన దానిలో ఆలోచించడం తప్ప వదిన నెల తప్పిన దగ్గర నుండి అమ్మ ఆరోగ్యం గురించి చూసుకోవడమే మానేసిందంటే నమ్ము అంటూ దొరికిందే సందుగా డెప్పి పొడిచింది హేమ. ఆ హేమ మాటలకు ఎందుకులే శ్రీను, అది అలానే ఆట పట్టిస్తూ ఉంటుంది. ముందు నా కోడలికి డెలివరీ సుఖంగా అయిందన్న మాట వినని మళ్ళీ క్షణాల్లో యాక్టివ్గా తయారైపోతాను అంటూ నవ్వారు ధనలక్ష్మి. సరే అమ్మా, ముందు అన్నీ మర్చిపోయి నువ్వు రెస్ట్ తీసుకో, నేను వెళ్ళి ఆపరేషన్ ఎంతవరకు వచ్చిందో కనుక్కొని వస్తాను అంటూ వెళ్ళబోతున్న శ్రీనుని ఆపారు ధనలక్ష్మి. అరే శ్రీను ఆగరా, హేమను కూడా తీసుకుని వెళ్ళు నీతో. వందనకు ఏదైనా అవసరమైతే చూసుకోవడానికి ఒక మనిషి ఉండాలి కదా, అందులో హేమ అయితే బాగా వీలవుతుంది. అమ్మ ఇంకా ఆపరేషనే అవ్వలేదు, అప్పుడే అవసరం ఏముంటుంది? ముందు నీ ఆరోగ్యం ముఖ్యం. హేమని ఇక్కడే ఉండని, నీకు ఏ ఇబ్బంది లేకుండా చూసుకుంటుంది, సరేనా అన్నాడు శ్రీను. అది కాదురా, ఎలాగో హిమజ ఉంది కదా అంటున్న ధనలక్ష్మి వైపు చూసి నవ్వుతూ, ముందు నన్ను వెళ్ళి మీ కోడలు పొజిషన్ చూసుకుని రాని, తరువాత అందరం వెళ్ళి చూడొచ్చు. ముందు నువ్వు బీపీ కంట్రోల్ చేసుకో, లేదా ఈ విషయం వందనకు తెలిస్తే నా ప్రాణమే తీసేస్తుంది. అత్తయ్యని సరిగా చూసుకోలేదంటూ ఇక హేమకు హిమజకు ఒక్కటే ప్రత్యక్ష నరకం.
నేను లేకపోతే మా అత్తయ్యని అలానే వదిలేస్తారా అంటూ అని నవ్వుతూ అన్నాడు శ్రీను. ఏం కాదంటారా హేమా హిమజ అంటూ వాళ్ళిద్దరి వైపు చూసి నవ్వాడు శ్రీను. నిజమే అమ్మా, వదినతో తిట్లు తినే కన్నా ముందు నువ్వు ఆరోగ్యంగా ఉండేలా చేయటమే మంచిది అంటూ నవ్వారు ఇద్దరు. శ్రీనివాస్ డాక్టర్ దగ్గరికి వెళ్ళారు విషయం తెలుసుకునేందుకు. సరిగ్గా అదే సమయానికి డాక్టర్ కూడా సిస్టర్ని పంపించి శ్రీనివాస్ని తీసుకుని రమ్మన్నారు. అంటే ఖచ్చితంగా లోపల ఏదో జరగకూడదే జరిగింది అని అర్థమైంది శ్రీనివాస్కి. ఇక తన టెన్షన్కి హద్దే లేకుండా పోయింది. డాక్టర్ ఎదురుగా వెళ్ళి నిలబడేందుకు కూడా ధైర్యం చాలక నెమ్మదిగా అడుగులో అడుగు వేస్తూ వెళ్ళాడు శ్రీనివాస్. ఓహ్ కమాన్ శ్రీనివాస్ గారు, హార్టీ కంగ్రాచులేషన్స్, మీకు అబ్బాయి పుట్టాడు. ఆ మాట వింటూనే శ్రీనివాస్ ముఖంలో ఆనందం చెప్పలేనంతగా వచ్చింది. ఎదురుగా డాక్టర్ ఉన్నారు కాబట్టి ఊరుకున్నాడు, లేదా గాల్లోకెత్తి గిరగిరా తిప్పేయాలి అన్నంత ఉత్సాహంగా ఉన్నాడు. మరి వందన? ఒక్కసారిగా తన ఆనందం నుంచి కాస్త భయం బయటకు వచ్చింది వందన అనే పేరు రూపంలో. వందనాకి ఏమైంది డాక్టర్? తను బాగానే ఉంది కదా? నేను తనని వెంటనే చూడాలి అన్నారు Srinivas. Don't get worried Srinivas గారు, తను కూడా బాగుంది, మీరు వెళ్ళి హ్యాపీగా చూడొచ్చు అన్నారు డాక్టర్. బట్ ఒక విషయం శ్రీనివాస్ గారు, కాసేపటి వరకు తను స్పృహలో ఉండదు, ఆ తర్వాత నార్మల్ కండిషన్కి వస్తుంది. ఆ మాట వినగానే శ్రీనివాస్ సంతోషంగా నవ్వుతూ thank you, thank you so much doctor అంటూ సంతోషంగా అక్కడి నుండి వందనని చూడ్డానికని వెళ్ళాడు. ఇదిలాగుండగా అక్కడ టెన్షన్గా అటూ ఇటూ తిరుగుతున్నాడు మన అశ్విన్. ఇటువంటి సమయంలో ఎవరైనా సహాయంగా ఉంటే ఎంత బాగుంటుందో అర్థమవుతోంది అతనికి. కానీ సమస్యలైతే చెప్పి రావు కదా, కాబట్టి కాస్త విసుగ్గా అనిపించింది అతనికి. ఓపిక ఉన్నంత వరకు అటూ ఇటూ తిరుగుతూ మధ్యలో అక్కడే ఉన్న చైర్ మీద కూర్చుని వాచ్ వైపే పదే పదే చూసుకుంటున్నాడు. అప్పటికే రేవతి ఐసీయూలోనికి వెళ్ళి గంట అయ్యింది. అయినా కూడా ఇంకా తనకి లోపల ఎలా కండిషన్ ఉందో తెలియటం లేదు. రేవతి ఆపరేషన్ పూర్తయింది. తనను బిడ్డను సక్సెస్ఫుల్గా వేరు చేశారు డాక్టర్. కానీ బయట ఉన్న అశ్విన్కి ఈ విషయం తెలియదు. రూమ్ బయట ఎదురు చూస్తున్న అశ్విన్ డాక్టర్ బయటకు రాగానే పరిగెత్తుకుంటూ వెళ్ళి రేవతి పరిస్థితి ఎలా ఉందో అడిగాడు. డాక్టర్ కాస్త ఇబ్బందిగా మొహం పెట్టుకుని క్యాబిన్కి రండి మాట్లాడదాం అని వెళ్ళిపోయారు. డాక్టర్ వెనకే ఆమె క్యాబిన్కి వెళ్ళాడు అశ్విన్. అప్పటికే డాక్టర్ ముఖంలో ఏదో చెప్పలేని ఒక ఫీలింగ్ కనిపిస్తోంది. అందుకే కాస్త టెన్షన్గానే తన ముందు కూర్చున్నాడు. ఏమైంది డాక్టర్, is everything fine అన్నాడు అశ్విన్. నో అని చెప్పలేను, ఎస్ అని కూడా కన్ఫామ్గా అనలేను మిస్టర్ అశ్విన్. తల్లి బిడ్డ క్షేమంగా ఉన్నారు, బట్ అంటూ చెప్పడానికి సంశయిస్తున్నారు డాక్టర్.
అసలేం జరిగిందో చెప్పండి డాక్టర్ అంటూ కంగారు పడుతున్న అశ్విన్ వైపు చూసి, మనం ఊహించినట్టుగానే జరిగింది మిస్టర్ అశ్విన్. బాబు హార్ట్ ప్రాబ్లంతోనే పుట్టాడు. అలా అని వెంటనే చనిపోతాడు అని కాదు, బట్ తనకు లైఫ్ థ్రెట్ ఉన్నట్టే. తన జీవితం రోజులా, నెలలా లేక సంవత్సరాలా అన్నది కూడా చెప్పలేమంటున్నారు హార్ట్ సర్జన్. ఆ మాట వింటూనే ముఖం పాలిపోయింది అశ్విన్కి. చుక్క నెత్తురు లేనట్లు తెల్లగా మారిపోయింది. మాట కూడా బయటికి రావటం లేదు అతని నోటి వెంట. అంతేకాదు, అశ్విన్ రాడ్ డైరెక్ట్గా రేవతి గర్భానికి తగలడం వల్ల గర్భాశయం బాగా దెబ్బతింది. అందుకే బిడ్డతో పాటు రేవతి బిడ్డ సంచి కూడా రిమూవ్ చేయాల్సి వచ్చింది. సో ఇకపై రేవతి గారు మళ్ళీ గర్భం దాల్చే అవకాశమే లేదు అంటూ చెప్పారు డాక్టర్. డాక్టర్ క్యాబిన్ నుండి బయటకు వెళ్తున్న అశ్విన్ మైండ్లో డాక్టర్ మాటలే మళ్ళీ మళ్ళీ మెదులుతున్నాయి. వీలైనంత వరకు బాబుని జాగ్రత్తగా చూసుకోవడానికి ట్రై చేయండి అశ్విన్. నార్మల్గా హార్ట్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు బ్రతకడమే కష్టం. బట్ బాబు కండిషన్ ప్రకారం తనకి ప్రెజెంట్ అంతా బాగానే ఉంది. బట్ ఫ్యూచర్లో ఎప్పుడు ఎలా సమస్య వస్తుందో చెప్పటమే కష్టం. ఇవే మాటలు ఆలోచించుకుంటూ ముందుకు నడుస్తున్నాడు అశ్విన్. బెడ్పై స్పృహ లేకుండా పడుకుని ఉన్న రేవతిని చూసి కళ్ళ వెంట వస్తున్న కన్నీటిని అదుపు చేసుకోలేక అలానే ఉండిపోయాడు. నెమ్మదిగా వెళ్ళి రేవతి నుదుటిపై చిన్నగా ముద్దు పెట్టి, I'm sorry Revathi అంటూ బాధపడుతూ తన పక్కనే కూర్చున్నాడు అశ్విన్. ఇదిలా ఉండగా అక్కడ ఫస్ట్ డే ఆఫీస్కి ఉదయాన్నే లేచి తయారై దేవుడికి పూజ చేసుకుని బయలుదేరింది మన వాసంతి. మేడం, మనం వెళ్తున్నది షాపింగ్కి కాదు, లేట్ అయినా పర్వాలేదు అనుకోవడానికి. ఆఫీస్కి, అందులోనూ నీకు ఫస్ట్ డే, కాస్త త్వరగా వెళ్తే మంచిదే కదా, రా అంటూ స్కూటీపై కూర్చుని హార్న్ మోగిస్తూ అరుస్తోంది ప్రశాంతి. హా వస్తున్నా ప్రశాంతి, ఒక్క నిమిషం అంటూ తన హ్యాండ్ బ్యాగ్ తీసుకుని ఇంటికి తాళం వేసి పరిగెత్తుకుంటూ వెళ్ళింది వాసంతి. అమ్మయ్య వచ్చావా, అయినా మొదటి రోజు త్వరగా వెళ్ళాలి కదే, ఆఫీస్ నుండి రిటర్న్ వచ్చాక తీరిగ్గా దేవుడి ముందు కూర్చుని మాట్లాడుకోవచ్చు అంది నవ్వుతూ ప్రశాంతి. పోవే, ఆ మాత్రం దేవుడికి దండం పెట్టడం కూడా తప్పేనా అని ముఖం చిన్నబుచ్చుకుని స్కూటీపైకి ఎక్కింది వాసంతి. దండం పెట్టుకోవడం తప్పు కాదు మేడం, పూజ పేరుతో గంటలు గంటలు టైంపాస్ చేయడం తప్పు. మామూలుగా అయితే పర్వాలేదు, ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఇటువంటివన్నీ కాస్త తగ్గించుకోవాలి కదా అన్న ప్రశాంతి తలపై చిన్నగా కొట్టి, ఇచ్చిన లెక్చర్ చాలు కానీ తమరు బండి పోనీయండి అంది వాసంతి నవ్వుతూ. చాలా రోజుల తర్వాత వాసంతి మునుపటి వాసంతిలా యాక్టివ్గా కనిపించింది ప్రశాంతికి. అరగంటలో ఆఫీస్కి చేరుకున్నారు. నువ్విక్కడే కూర్చో వాసంతి, నేను వెళ్ళి సార్తో మాట్లాడి వస్తాను అని లోపలికి వెళ్ళింది ప్రశాంతి. రిసెప్షన్ దగ్గర కూర్చుని ఆఫీస్ మొత్తం చుట్టూ కళ్ళు తిప్పుతూ చూస్తోంది వాసంతి. బాస్ క్యాబిన్కి వెళ్ళిన ప్రశాంతి ఒక్కసారిగా అక్కడ చైర్లో కూర్చున్న వ్యక్తిని చూసి ఆశ్చర్యపోయింది. వచ్చిన పని చూడకుండా అలా గుడ్లప్పగించి చూస్తావేంటి, ఏం కావాలి అన్న మాటలు వినబడేసరికి, సార్ అది మీరు ఇక్కడ అంటూ తడబడుతున్న మాటలతో కుర్చీలో కూర్చున్న అభినవ్ని చూస్తూ అడిగింది ప్రశాంతి. ఏం, నేను ఇక్కడ కూర్చోకూడదా అంటూ తల తిక్కగా అడిగాడు అభినవ్ యాజ్ యూజువల్గా. నో సార్, నో నో, నేను అలా అనలేదు. బట్ ఈరోజు సార్ ఒక అపాయింట్మెంట్ రాశారు. యాక్చువల్లీ ఈరోజు పర్సనల్ అసిస్టెంట్ పోస్ట్కి నా ఫ్రెండ్ని జాయిన్ చేసుకుంటాను అన్నారు సార్, అందుకు అంటూ కాస్త టెన్షన్గా అడిగింది ప్రశాంతి. What, dad PA పోస్ట్కి రిక్రూట్ చేశారా? ఎవరా అమ్మాయి, లోపలికి రమ్మను అంటూ చాలా ఆతృతగా అడిగాడు అభినవ్. సార్ ఈరోజు రారా అంది ప్రశాంతి కాస్త సంశయంగా. అసలు ఏంటి నీ ప్రాబ్లం? నాన్నగారు మీటింగ్ పని మీద ఊరు వెళ్ళారు, రావడానికి 5 days అవుతుంది. ఈ ఇన్ఫర్మేషన్ చాలా, లేకపోతే ఇంకా ఏమైనా కావాలా? డాడ్ రిటర్న్ వచ్చే వరకు నేనే ఆఫీస్కి వస్తాను, ఓకేనా? ఇక ముందు వెళ్ళి పిఏ పోస్ట్కి రిక్రూట్ అయిన అమ్మాయిని లోపలికి రమ్మనమని చెప్పు అంటూ కాస్త గట్టిగానే చెప్పాడు అభినవ్. అభినవ్ మాటలు వినగానే సరే సార్ అని భయపడుతూ అక్కడి నుండి బయటకు వెళ్ళిపోయింది ప్రశాంతి. భగవంతుడా, అభి సార్ వచ్చారేంటి? ఇప్పుడు వాసంతి ఇక్కడ జాయిన్ అయితే తనను ఎలా ట్రీట్ చేస్తారు? అసలే వాసంతి చాలా భయపడుతోంది. సరిగ్గా సమయానికి చక్రధర్ సార్ వెళ్ళిపోవడమేంటో అంతా మాయలా ఉంది. ఇప్పుడు ఏం చేయాలి? ఎస్, 1 వీక్ తర్వాత జాబ్లో జాయిన్ అవ్వమన్నారు అని చెప్తాను. అలా అయితే సార్ వచ్చాక జాయిన్ చెయ్యొచ్చు అని ఆలోచించుకుంటూ రిసెప్షన్ దగ్గరికి వెళ్ళింది ప్రశాంతి. ప్రశాంతి రాగానే నవ్వుతూ లేచి నిలబడింది వాసంతి. ఏమన్నారు? జాబ్ కన్ఫర్మ్ కదా? లేకపోతే ఇంతవరకు వచ్చి నో చెప్పారా? మాట్లాడు ప్రశాంతి, ఎందుకే అంత డల్గా ఉన్నావు అంటూ ప్రశ్నల వర్షం కురిపించింది వాసంతి.
పాపం వాసంతి అలా ఆశగా అడుగుతూ ఉంటే సమాధానం చెప్పలేక సతమతమవుతోంది ప్రశాంతి. నువ్వు ఇంతలా ఆలోచిస్తున్నావంటే నాకు అనుమానంగానే ఉంది ప్రశాంతి. ఈ ఉద్యోగానికి నేను సూట్ కాను, వెళ్ళిపోమని చెప్పమన్నారు కదూ. నేను ముందే ఎక్స్పెక్ట్ చేశానే ఇలానే జరుగుతుందని. It's okay, నా గురించి నువ్వు బాధపడకు అంటూ జాలిగా మాట్లాడుతున్న వాసంతిని చూస్తే బాధ అనిపించింది ప్రశాంతికి. ఇప్పుడు అభినవ్ సార్ ఉన్నారని జాబ్లో జాయిన్ చేయకపోతే వాసంతి ఫీల్ అవుతుంది. అలా అని జాయిన్ చేస్తే అభి సార్ తన ప్రవర్తనతో వాసంతిని ఎంత ఇబ్బంది పెడతారు. నో, ఇలా ఆలోచిస్తూ వాసంతిని ఇంకా అనుమానపడేలా చేయకూడదు. ఈరోజు ఆఫీస్కి రెడీ అయిన దగ్గర నుండి తన ఫేసులో సంతోషం స్పష్టంగా కనిపిస్తోంది. కాబట్టి ముందు జాబ్లో జాయిన్ చేసేయాలి, తరువాత ఏం జరిగితే అదే జరిగింది అని అనుకుంది ప్రశాంతి. ఇక నువ్వు టెన్షన్ పడకు ప్రశాంతి, నేను వెళ్ళిపోతాను అంది వాసంతి. ఆగవే వాసు, ఎందుకంత తొందర? వెంటనే క్యాబిన్కి తీసుకుని రమ్మనమన్నారు సార్ నిన్ను. కాబట్టి అనవసరమైన ఆలోచనలు మాని నాతో పాటు వస్తావా అంది ప్రశాంతి కాస్త చిరునవ్వు ఎరువు తెచ్చుకున్నట్టుగా పెదాలు కాస్త విచ్చుకుని. నిజంగానే చెప్తున్నావా ప్రశాంతి, నాకు జాబ్ కన్ఫర్మ్ చేసినట్లేనా అంటూ ఉత్సాహంగా అడిగింది వాసంతి. అవును తల్లి, ముందు నాతో పాటు రా అని క్యాబిన్కి తీసుకుని వెళ్ళింది ప్రశాంతి. దారిలో ఎన్నో ఆలోచనలు మరెన్నో భయాలు వెంటాడుతున్నాయి ప్రశాంతి మనసును. కానీ అవేవి వాసంతికి తెలియనివ్వకుండా మేనేజ్ చేస్తూ బాస్ క్యాబిన్కి చేరుకుంది. May I come in sir అన్న ప్రశాంతి గొంతు వినగానే ఒక్కసారిగా అభి తలపైకెత్తి చూశాడు. ప్రశాంతి వెనక వచ్చిన అమ్మాయి ఎవరు, ఎలా ఉంటుందో అని ఆతృతగా చూస్తున్నాడు. ఇంతలో ప్రశాంతి వెనక నుండి ముందుకు వచ్చింది వాసంతి. అమాయకంగా మొహం పెట్టుకుని క్యూట్ ఎక్స్ప్రెషన్తో కనిపిస్తున్న వాసంతిని చూడగానే ఒక్కసారిగా కుర్చీలో నుండి లేచి నిలబడ్డాడు అభినవ్. తననే చూస్తూ మైమర్చిపోతున్నాడు. కళ్ళు పెద్దవి చేసుకుంటూ ఆమెనే రెప్ప వేయకుండా చూస్తూ ఉండిపోయాడు. వాసంతి మాత్రం నమస్తే సార్ అని రెండు చేతులు జోడించి తలదించుకునే నిలబడింది అభినవ్ వైపు చూడకుండానే. అక్కడ సిచ్యువేషన్ అర్థం చేసుకున్న ప్రశాంతి వాసంతికి అనుమానం రాకుండా, సార్ తనే, నేను చెప్పాను కదా మా ఫ్రెండ్, తిననే ఈ రోజు నుండి పర్సనల్ అసిస్టెంట్గా రిక్రూట్ చేసుకుంటాను అని సార్ చెప్పారు అని ప్రశాంతి అనడంతో ఒక్కసారిగా ఈ లోకంలోకి వచ్చిన వాడిలా కాస్త కోట్ సర్దుకుంటూ తన వైపు చూసి ఉలిక్కిపడ్డాడు Abhinav. Granted, permission granted, personal assistant పోస్ట్కి ఈమె చాలా పర్ఫెక్ట్ అనిపిస్తోంది అంటూ కళ్ళతోనే పైనుండి కింద వరకు స్కాన్ చేస్తున్నాడు అభినవ్.
ప్రశాంతి కాస్త చిరాగ్గా మొహం పెట్టుకుని, thank you sir, ఇక తనకి జాబ్ లెటర్ ప్రిపేర్ చేయించి తీసుకుని వస్తాను, మీరు సంతకం పెట్టండి చాలు అంటూ అక్కడి నుండి త్వరగా బయటకు వెళ్ళాలి అని ప్రయత్నించింది ప్రశాంతి. కమాన్ ప్రశాంతి, ఎంతసేపని తను నిలబడే ఉంటుంది, కూర్చోమని చెప్పు, కాసేపు మాట్లాడుకుని పర్సనల్ అసిస్టెంట్ చేయవలసిన పనులు ఏంటో ఎలా చెయ్యాలో వివరంగా చెప్పి ఆ తర్వాత పంపిస్తానులే అన్నాడు అభినవ్. అది కాదు సార్, కొన్ని ఫార్మాలిటీస్ పూర్తి చేయాలి కదా, అవి అయిన తర్వాత నేనే వర్క్ ఏం చేయాలో ఎలా చేయాలో తనకి ఒక 2 days experience వచ్చే వరకు వివరంగా చెప్తాను, దగ్గరుండి అన్నీ చూసుకుంటాను అంది ప్రశాంతి. కాస్త ఎర్రగా చూశాడు ప్రశాంతి వైపు. దాంతో మౌనంగా తలదించుకుని ఉండిపోయింది ప్రశాంతి. అసలు ప్రశాంతి ఎందుకు అంత కంగారు పడుతోందో అర్థం కావటం లేదు వాసంతికి. నెమ్మదిగా తలపైకెత్తి చూసింది. అభినవ్ చాలా క్యాజువల్గా తన వైపు చూసి, పెద్దగా ప్రాసెస్ ఏం లేదు, అపాయింట్ ఆర్డర్ మీద సంతకం పెడతాను, డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేయించి తీసుకుని రా అని ప్రశాంతికి చెప్పాడు అభినవ్. దాంతో తప్పదు అన్నట్లు తల ఊపింది ప్రశాంతి. కానీ ఎలా అయినా వాసంతిని ఆ క్షణం నుండి అక్కడి నుండి తీసుకుని వెళ్ళిపోవాలని మాత్రం నిర్ణయించుకుంది. అదండి ఈరోజు స్టోరీ విన్నారు కదా. రేపటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మళ్ళీ ముందుంటాను. Until then keep smiling, likes and comments మర్చిపోవద్దు. మళ్ళీ నెక్స్ట్ ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో కలుసుకుందాం. Until then bye bye. మీ నివేదిత ఆదిత్య.